అందులో భాగంగానే ఇదంతా జరుగుతోంది అని ఎందుకు అనుకోకూడదు?
అంటే ఈడీ అలా చేస్తే కనుక నిజంగా కేంద్ర ప్రభుత్వం సహకరించాలంటే వీళ్ళు కోరుకున్నట్టు jagan లోపలేసేయాలి. వెరీ సింపుల్ లాజిక్ అండి. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు అప్పుడు కేంద్రం జోక్యం చేసుకుంటే సిబిఐ అరెస్ట్ చేయొచ్చు, ఈడీ అరెస్ట్ చేయొచ్చు, ఇప్పుడు దీంట్లోనైనా చేయొచ్చు. కేంద్రం ఒకటే లెక్క చూస్తుంది, ఇక్కడ కరప్షన్ జరగట్లేదు.
అంటే అలా చేయాలన్న ఒక ఒక ఆధారం ఉండాలి కదా సార్.
ఎందుకు లేదు? అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఆధారాలు లేవా?
jagan ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే ఆధారం చే నిరూపించాలి అంటే అది ఈడీ విచారణలో సాధ్యం అవుతుందా?
ఇప్పుడు ఢిల్లీలో జరిగిన కేసులో కింద ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు దొరికినాయి. దానికి హెడ్ ఆయననే కదా అరెస్ట్ చేసింది, డిప్యూటీ సీఎం సిసోడియా దగ్గర నుంచి కేజ్రీవాల్ దాకా.
మొన్న అవును.
పెద్ద డబ్బులు కూడా దొరకలేదు అక్కడ, డబ్బులేం దొరకలే అక్కడ, స్టిల్ పైసా దొరకలా.
అలా అనుకుంటే ఈ కేసులో ఏడు కోట్ల రూపాయలు రాజకేశ్ రెడ్డి అని కూడా నిరూపించలేకపోయారు కదా, ఒక చోట ఒక గొడవల్లో దొరికితే, ఒక ఇంట్లో,
నేను చెప్తోంది అదే. ఇప్పుడు దొరి పదకొండు కోట్ల రూపాయలు కదా
సారీ పదకొండు కోట్లు ఒక
నేను అంటోంది అదే. ఇక్కడ బేసిక్గా ఢిల్లీలో కేసులో అయితే ఒక్క పైసా కూడా పట్టుకోలే ఈడీ, కానీ నెలల తరబడి జైల్లో పెట్టింది.
అవును.
నిజంగా వాళ్ళు హెరాస్ చెయ్యాలనుకుంటే అంటున్నా నేను.
ఓకే.
అప్పుడు చంద్రబాబు మీద నేను, ఇక్కడ jagan అయినా. ఆంధ్రాలో రాజకీయ ఆస్పెక్ట్ ఎట్లా చూస్తుందంటే సెంటర్లో మీరు మీరు కొట్టుకు చావండి, మేము ఇందులో ఇన్వాల్వ్ కాం మీ దగ్గరికి. ఎందుకంటే ఇప్పుడు jaganని తొక్కి పడేశారనుకోండి, చంద్రబాబు పూర్తి బలోపేత బలోపేతం అవుతాడు అనుకుందాం.